ముందుగా గోరెడి వెంకన్న గారు.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళన్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగుంటదా. గల్లీ చిన్నది ఆ ఇళ్ళ కన్న మేలురా, పలుగునామ పండురా, పాత రైలు డబ్బాలోనే పడా ఉన్నదేందిరా. గల్లీ చిన్నది సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. వానొచ్చనమ్మా వరదొచ్చనమ్మా, వానతో పాటు ఏమొస్తుంది? వానొచ్చనమ్మా వరదొచ్చనమ్మా, వానతో పాటు వనకొచ్చనమ్మా. సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత మా ఊరి సంత. కమ్ముకుంటున్న ఈ కారు చీకట్లు నిన్ను మింగేశాయని విర్రవీగుతున్నాయిరా. ఉదయించే సూర్యుడిని వాటికి తెలియదురా. ఏ రోజును అస్తమించచ్చు కాక, కానీ ఏదో ఒక రోజు ఓడిపోయిన నీ ప్రేమను బ్రతికించుకోవడానికి చీకటి కడుపును చీల్చుకుంటూ మళ్ళీ పుడతావురా, మళ్ళీ పుడతావురా భైరవా. అదిగో ప్రపంచ చరిత్రలో ఓ చుక్క తలతల మెరుస్తుంది. దాని రంగు చూడు, ఎరుపు రంగు. ఆ చుక్క ఎందుకో ఈనాడు సిండబోయింది. ఓ పొడుస్తున్న పొద్దు వందన వందన వందన. ఆ పొడుస్తున్న బల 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 హా! పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా. ఆ భూతల్లి, సూర్యుని ముద్దాడిన ఈ భూతల్లి అదిగో చిన్నారి బిడ్డల్ని జన్మనిచ్చింది. అమ్మ, నీవు త్యాగాల తల్లివి, త్యాగాల గుర్తు. భూతల్లి బిడ్డలు చిగురించిన కొమ్మలు, చిదిమేసిన ఆశలు, త్యాగాల గుర్తులు. హా! మా భూములు మాకేనని బల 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 హా! మా భూములు మాకేనని మర్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణులు, కోట్లాది ప్రాణులు.
ఏమండి సావిత్రి గారు, ఇప్పుడు నీ మనసులో ఏం లేదు, నా మనసులో ఏం లేదండి. ఎక్కడ కూర్చోండి ఏంటండి, వచ్చి నా ఒళ్ళో కూర్చోండి. ఆ మీరు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే నాకు తలనొప్పి వచ్చినప్పుడు నా ఆవిడొచ్చి ఒళ్ళో కూర్చొని జడబొమ్మ రాసేదండి బాబు. నీ మనసులో ఏం లేదు, నా మనసులో ఏం లేదండి.
రెండు సౌండ్స్, ఒక్కొక్క సౌండ్ మనం వింటూ ఉంటాం కదా, రెండు సౌండ్స్ ఒకేసారి చెప్పాలి మిమిక్రీ ఆర్టిస్ట్ అన్నప్పుడు. ఎందుకంటే అది నేర్చుకోవాలి, బ్రీతింగ్ తోటి మనకు ఎక్సర్సైజ్ తోటి సాధ్యమవుతుంది. పైనుంచి ఒక విమానం వెళ్తుంది, కింద ఇసుకలో ఒక గుర్రం వెళ్తుంది. రెండు ఏకకాలంలో చెప్పాలి. పైన ఫస్ట్ విమానం వెళ్తుంది, ఈ పైనుంచి విమానం, కింద గుర్రం. ఈ రెండు ఏకకాలంలో ప్రయాణిస్తే ఏ విధంగా ఉంటుంది? గుర్రం.
చెప్పాను. ఏం చెప్పాను? మా పార్టీ చైర్మన్ చెప్పాను. ఒక్కరు కూడా అర్థం కావట్లేదు మీకు. నేను చెప్పాను, రెండు వందల రూపాయలు ఇస్తే మా పార్టీలు సభ్యత్వం ఇస్తాను, ఎమ్మెల్యే పదవులు ఎంపీ పదవులు ఉన్నాయి. మీకు అర్థం కాదని చెప్తాను. నిన్న నేను హైదరాబాద్ నుంచి వరంగల్ వస్తుంటే టీ తాగుదాన్ని బయట ఆగాను. ఎంతమంది సెల్ఫీలు దిగాను, అది మా ఫాలోయింగ్. మీ బ్లెస్సింగ్స్ కావాలా? ట్రంప్కి ఇచ్చాను, ఒబామాకి ఇచ్చాను, తొంభై ఐదు దేశాలు తిరిగాను. నీకేంటో నాకు అర్థం కావట్లేదు. నవ్వుతున్నావు ఏంటి నువ్వు? నువ్వు నవ్వుతున్నావు, నవ్వద్దు. సీరియస్ గా చెప్పాను, వినాలి మీరు.
నిజంగా ఎంత సంతోషంగా ఉందంటే.